వెనుకబడినటువంటి వర్గాలు కళ్ళు తెరవాలి, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆ మధ్య మనం చూసాం, అమరావతి అనే భ్రమరావతి ప్రాంతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు మా మధ్య నివాసం ఉంటే మా సామాజిక వర్గాల మధ్య సమతుల్యత దెబ్బతింటుంది అని చెప్పేసి కొంతమంది పెత్తందారులు ఏపీ హైకోర్టులో కేసులు కూడా వేశారు. ఎందుకంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజధాని ప్రాంతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లులు కట్టిద్దామని చెప్పేసి అనుకుంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి కేసులు వేసి ఏ విధంగా ఆపించేశారు కూడా మనం చూసాం. తర్వాత క్లియరెన్స్ వచ్చింది, పనులు కూడా మొదలుపెట్టారు. మళ్ళీ కోర్టులో కేసులు పెండింగ్లు, సుప్రీంకోర్టు ఏదో సంథింగ్ ఏదో జరిగింది. అప్పుడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కనీసం ఖండించలేదు, సరికదా, పైగా వారితో పొత్తు పెట్టుకొని కూటమిగా ఏర్పడి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు నేను రీసెంట్గా నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన, పెత్తందారుల కూటమి అధికారంలోకి వచ్చాక మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పోటీ చేసి గెలిచినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో దళితులు గ్రామ బహిష్కరణకు గురయ్యారు. నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన ఇవన్నీ కూడా. ఇప్పుడు కూడా మన పవన్ కళ్యాణ్ గారు కనీసం దీని మీద స్పందించలేదు. ఇప్పటికైనా సరే మించిపోయింది ఏమీ లేదు. ఇప్పుడు వెనుకబడిన వర్గాలు కళ్ళు తెరిచి వారి వర్గాలకు చెందినటువంటి వారి సినిమాలు మాత్రమే వారు చూడాలి, పెత్తందారులు అనేటువంటి సినిమాలను బహిష్కరించాలన్న విధంగా ముందుకు పోవాలి. అలాగే పెత్తందారుల దుకాణాల్లో సరుకులను కొనడం కూడా ఆయా వర్గాలు మానుకొని వారికి తగిన బుద్ధి కూడా చెప్పాలి. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో ఈ ఏదైతే ఎస్సీ, ఎస్టీ వాళ్ళని, దళితుల్ని బహిష్కరణ చేశారో వాళ్ళకి ఇంకొక కండిషన్ కూడా పెట్టారు ఆ గ్రామ పెద్దలు. వాళ్ళకి ఏ షాపులో కానీ, ఏ కిరాణా షాపులో కానీ వాళ్ళకి వస్తువులు అమ్మకూడదు, ఏ దుకాణంలో కూడా వాళ్ళకి వస్తువులు అమ్మకూడదని చెప్పేసి హుకుం జారీ చేశారు. ఇప్పుడు అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు అంటే దళితులు పెత్తందార దుకాణాల్లో సరుకులు కొనడం ఆయా వర్గాలు మానుకొని వారికి తగిన బుద్ధి కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి చాలామంది చెప్పుకుని మాట్లాడుకుంటున్నారు, ఇంకా మనం కూడా ఇలానే ఉండాలా, ఇలా ఉండి ఆ పెత్తందారులకి తగిన బుద్ధి కూడా చెప్పాలని చెప్పేసి వాళ్ళంతా కూడా ఫిక్స్ అయిపోయారు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు గతంలో మాట్లాడే మాటలు మీరందరూ కూడా వినండి. గతంలో దళితుల మీద దౌర్జన్యాలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా, రోషం లేదా, పౌరుషం లేదా, నాకు మండిపోతా ఉంది అని చెప్పేసి మాట్లాడంటే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత ఏం మాట్లాడాడు? ఎన్నికల తర్వాత ఏం మాట్లాడాడు? ఏమన్నా మాట్లాడుతున్నాడా? సొంత నియోజకవర్గంలో దళితులని బహిష్కరణ చేస్తే వాళ్ళకి ఏ దుకాణంలో కూడా ఎటువంటి విక్రయాలు జరగకూడదని చెప్పేసి హుకుం జారీ చేస్తే పెత్తందారులు, దాని గురించి పవన్ కళ్యాణ్ గారు స్పందించారా? వీటన్నిటిని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలంతా కూడా ఆలోచన చేయాలి. ఈ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏ విధంగా మీ మీద దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, ఏ విధంగా గ్రామ బహిష్కరణ చేస్తున్నారు, వీటన్నిటి కూడా పరిశీలన చేసుకోవాలా, గుర్తు చేసుకోవాలా. గతంలో ఇదే ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు సంబంధించి 2014 నుంచి 2019 మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు, మీరు తోకలు కత్తిరిస్తా అని చెప్పేసి కూడా మాట్లాడాడు. మీరందరూ కూడా తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ అదే కూటమికి మీరందరూ కూడా ఓట్లు వేశారు, గెలిపించారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏకంగా గ్రామ బహిష్కరణ చేసేస్తున్నారు. వీటిని ఎక్కడే కానీ కూటమి నాయకులు ఖండించడం లే, కూటమి ప్రభుత్వ నాయకులు ఖండించడం లే. అటు ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింద కేటర్ వరకు ఎవరు కూడా దాని గురించి పట్టించుకోవడం లే. పవన్ కళ్యాణ్ అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మిగతా మంత్రివర్గం. ఎందుకంటే కూటమి పార్టీలో చాలామంది ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించినటువంటి మంత్రులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా స్పందించలే, ఒకరు కూడా స్పందించలే. అంటే 5 సంవత్సరాలు మనకి పరిపాలన చేయడానికి ప్రజలు మనకి ఇచ్చారు కాబట్టి ఈ 5 సంవత్సరాలు మనం గట్టిగా దోచుకొని పంచుకునేస్తే తర్వాత తర్వాత చూద్దామని చెప్పేసి ప్రజల గురించి అసలు ఆలోచన చేసే ఒక్క మంత్రి లేదు, ఒక ఎమ్మెల్యే కూడా లేడు ఈ కూటమి ప్రభుత్వం. ఈవెన్ పోలీసులు అంటే ఇంకా వాళ్ళకి 1000 దండాలు పెట్టాలి, 1000 కాదు కోటి దండాలు పెట్టాలి వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కొమ్ము కాసే రకం వాళ్ళు. ఇలా ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి అనేది ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు గతంలో మాట్లాడుంటే మాటలు మీరు అందరూ కూడా ఒకసారి వినండి.
ఎస్సీ కులాల పేరు మీద తిట్టి, కులం పేరు మీద తిడుతుంటే మీకు పౌరుషం రాదా? నాకు వచ్చింది పౌరుషం, నాకు ఆవేదన వచ్చింది, నాకు కోపం వచ్చింది, మీకు రాదా? ఏ ఎందుకు రాదు మీకు? ఊడిగం చేస్తున్నారా వారికి?
పిఠాపురం నియోజకవర్గంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. మల్లాం అనే ఊరిలో దళితులను గ్రామం నుంచి బహిష్కరించారు అగ్రవర్ణాలకు చెందిన వారు. షాపులు, హోటళ్లలో వస్తువులను దళితులకు